ప్రార్థనా పత్రిక, గురువారము పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. శక్తి యొక్క దుర్గము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనం. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవయ్యున్నవి. మీ ప్రార్థనలకు త్వరగా సమాధానం లభించకపోయినా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మొదటి నుండి దేవుని రాజ్యం రావాలని ప్రార్థించమని యేసు సూచించాడు. మత్తయి సువార్త ఆరు పది. యేసు పునరుత్థానమైన తర్వాత కూడా నలభై రోజుల పాటు దేవుని రాజ్యాన్ని వివరించాడు. అపోస్తల కార్యాలు ఒకటి మూడు. మీ ప్రార్థనలు బంగారు ధూప పాత్రలో ఉంచబడిందని ప్రకటన గ్రంథము చెబుతోంది. ప్రకటన ఎనిమిది మూడు నుంచి ఐదు. ఖచ్చితమైన ఒడంబడికను పట్టుకోవడం ద్వారా దేవుని వాక్యం స్థాపించబడిన చోట ప్రభు యొక్క దూత ఖచ్చితంగా వస్తాడు. కీర్తన నూట మూడు ఇరవై నుంచి ఇరవై రెండు. మరియు శక్తి యొక్క దుర్గము కనిపిస్తుంది. పునరుత్థానుడైన క్రీస్తు సమాప్తమైనది అని చెప్పాడు. నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉంటానని చెప్పాడు. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పదహారు నుంచి ఇరవై, మార్కు సువార్త పదహారు పదిహేను నుంచి ఇరవై. అదనంగా నలభై రోజుల పాటు అతను దేవుని రాజ్యానికి సంబంధించిన కార్యములను కూడా వివరించాడు మరియు శక్తిని ఇస్తానని వాగ్దానం చేశాడు. అపోస్తల కార్యాలు ఒకటి ఒకటి మూడు మరియు ఎనిమిది వచనాలు. ఇది తరువాత మార్కు యొక్క మేడగదిలో నెరవేరింది. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనాలు. క్రీస్తు మీలో నివసిస్తున్నందున గలతీయులకు రెండు ఇరవై మీరు నూతన సృష్టిగా మారారు. రెండవ కొరింథీ ఐదు పదిహేడు. మీరు ఎక్కడ ప్రార్థించినా త్రియేక దేవుడు సృష్టి మరియు రక్షణ యొక్క శక్తితో పనిచేస్తాడు మరియు పునర్సృష్టి యొక్క పనులను పూర్తి చేస్తాడు. మీరు సరైన ప్రార్థన అంశాలను కలిగి ఉంటే మరియు ఖచ్చితమైన వాక్యములో ఉంటే మీరు విజయం సాధిస్తారు. మీరు చేయాల్సిందల్లా మీ జీవితంలో సువార్త ప్రచారం యొక్క సంపూర్ణ దుర్గమును సృష్టించడానికి ప్రార్థించడమే. అప్పుడు ఆరాధన సమయంలో మీరు వ్యక్తిగత ప్రార్థన ఎలా చేయాలి? ఒకటి, నీ లోపల మీ జీవితంలోకి ఆదికాండము ఒకటి ఇరవై ఏడు, మీ ఆత్మ ఆదికాండము రెండు ఏడు మరియు మీ కుటుంబంలోనికి రావడానికి ఏడు దుర్గములు, ఏడు ప్రయాణములు మరియు మూడు సూచనల కోసం మీరు తప్పనిసరిగా ప్రార్థించాలి. ఆదికాండము రెండు ఎనిమిది. రెండు, మీ రోజువారీ జీవితంలో ఆ ఆశీర్వాదాలు మీ దైనందిన జీవితంలోనికి రావాలని మీరు కూడా ప్రార్థించాలి. పరలోకంలోనూ మరియు భూమిపై సర్వాధికారం కలిగిన ప్రభువు మీతో ఉన్నాడు మరియు మీరు వెళ్ళి శిష్యులను చేయమని చెప్పారు. త్రిత్వము పేరిట ఆయన మీకు బాప్తిస్మం ఇచ్చాడు మరియు ఆయన ఆజ్ఞాపించిన దానిని పాటించాలని బోధించాడు. అంతేకాదు, ప్రపంచం అంతమయ్యే వరకు మీ వెంటే ఉంటానని చెప్పారు. మూడు, మీ భవిష్యత్తులో, ఇప్పుడు మరియు భవిష్యత్తులో శాశ్వతత్వం కోసం పనిచేసే నామము పునరుత్థానుడైన క్రీస్తు నామము. అపోస్తల కార్యాలు ఒకటి ఒకటి. మీరు ఆ నామముతో ప్రార్థిస్తే దేవుని రాజ్య కార్యాలు నెరవేరుతాయని అపోస్తల కార్యాలు ఒకటి మూడు. మరియు మీరు భూదిగంతముల వరకు సాక్షిగా అవుతారని ఆయన చెప్పాడు. అపోస్తల కార్యాలు ఒకటి ఎనిమిది. అందుకే ఈ ఆశీర్వాదంతో మీరు ఏడు ఏడు మూడు ప్రార్థనకు సంబంధించి ఇరవై నాలుగు చేయాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నిరుత్సాహపడకుండా లేదా తొందరపడి తీర్పు తీర్చకుండా నాకు సహాయం చేయండి. బదులుగా మీ ఒడంబడికను మాత్రమే అనుసరించడానికి మరియు మార్గదర్శకాలను అనుసరించే సాక్షిగా మారడానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.